అందరికి నమస్కారం అండి. గత కొన్ని సంవత్సరాల నుంచి రైతులు మల్చింగ్ అనే సిస్టమ్ ఎంచుకుంటున్నారు. సో మల్చింగ్ ఎంచుకోవడం వల్ల చాలా మంచిది. మల్చింగ్ వల్ల మనకి ఎన్నో లాభాలు తప్ప నష్టాలంటూ ఎక్కడా లేదు. కూలీల ఖర్చు కానివ్వండి, కలుపు కొరత కానివ్వండి, దాన్ని ఏదైనా సరే తగ్గించుకోవచ్చు. మంచి పంట అధిక దిగుబడి కూడా పెంచుకోవచ్చు. సో ఏంటంటే నేను చెప్పేది ఒకటే అండి, మీరు మల్చింగ్ వాడే ముందు నాణ్యత అనేది మనకి ఇంపార్టెంట్. ఆ నాణ్యత అనేది మన కంపెనీని బట్టి ఉంటాయి మనకి. సో నేను అంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ ముందు చాలా కంపెనీలు వాడాను. కాకపోతే త్రీ ఫోర్ ఈ మంత్స్కే మనకి చినిగిపోవడం అలా జరిగేది మనకి. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి నేను Sujana వాడుతున్నాను. సుజనాలో నేను పంట కాలం బట్టి మల్చింగ్ అనేది క్వాలిటీ తీసుకునేది జరుగుతుంది. సో ఒకటేంటి ఫ్రెండ్స్ మీకు చెప్పేది, మనకి చినిగిపోవడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి. మల్చింగ్ చినిగి చినిగిపోతే మనకి పంటలో కలిసిపోతుంది. మనకి తర్వాత నెక్స్ట్ వేసే పంటకి అనర్థాలు తప్ప ఎక్కడంటూ లాభం అంటూ ఉండదు.